బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ శ్రీ కుందారపు గణేశాచార్య గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, బీసీల పెద్దన్న, మనకు తెలుసు ఈ రాష్ట్రంలో బీసీల పక్షాన తన యొక్క జీవితాన్ని మరి ఏ విధంగా అంకితం చేసి పనిచేస్తున్నారో హనుమంతన్న, అదేవిధంగా బాలరాజన్న. ఈ మధ్యలో బాలరాజన్న అన్ని రకాలుగా మనందరినీ కూడా తన భుజ స్కంధాల మీద మోసుకుంటూ మనల్ని అందరినీ తీసుకుపోతూ ఉంటూ ముందరికి. అదేవిధంగా కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజు గారు, తర్వాత వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు వేముల వెంకటేష్ అన్న, బాగయ్య గారు, దుర్గన్న, సీనన్న, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా అన్నదమ్ములకు అందరూ కూడా అన్ని కుల సంఘాల అధ్యక్షులు కార్యదర్శులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్కసారి నా మనసులో మాట, మనందరం కూడా సామాజిక ఉద్యమంలో మన మన పాత్ర పోషిస్తున్నాం. ఎవరైతే చరిత్రలో నిలిచిపోయే విధంగా నిజాయితీగా, నిబద్ధతతోని, నిక్కచ్చిగా, విధానపరంగా ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా జాతి ప్రయోజనాలే ప్రధానాంశంగా అంకిత భావంతో పనిచేసేటువంటి ఏ వ్యక్తులనైనా కూడా ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ గుర్తు పెట్టుకునేటువంటి క్రమంలో ఈ ఉద్యమాన్ని నలభై రెండు శాతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ అమలు చేసే విధంగా, ఆచరణలో చూపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద నిరంతరం నిరంతరం ఇక అసలు ఆయనకు ఇంకో ఆలోచన లేదు, నిరంతరం కూడా మనందరి కుల సంఘాలను, కులాల ప్రతినిధులను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా ఒప్పించి మెప్పించే విధంగా తీసుకుపోయి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చి అసెంబ్లీలో ఒక బిల్లును తీర్మానం చేసి పార్లమెంటు ఆ పార్లమెంటు స్థాయి అక్కడి వరకు తీసుకుపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో శ్రమించి మనందరినీ ముందుకు తీసుకుపోయినటువంటి మన జాజుల సీనన్నకు మనందరం గట్టిగా ఒకసారి చప్పట్లతోనే అభినందిద్దాం. వందకు వంద శాతం ఎవరు అవునన్నా కాదన్నా ఈ రాష్ట్రంలో అనేక సమ సంఘాలు ఉండొచ్చు కాక, కానీ ప్రభుత్వంలో ఎంత శ్రమించి అవసరమైతే ఒక ఒక విధానంలో వాళ్ళను ఒక సైడ్ ఏమో ఉద్యమించడం, ఒత్తిడి తీసుకురావడం, ఇంకో సైడ్ నుంచి కొంత లాబింగ్ చేయడం, ఏదైతే మన పని కావాలి కాబట్టి ఆ అధికారంలో ఉన్నటువంటి మంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులను కావచ్చు, వాళ్ళందరినీ కూడా తన తన యొక్క చతురతతో ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. నిజంగా సగర సంఘం మా జాతి మొత్తం తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తూ, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇక అయిపోయింది. ఇక్కడ మన ఉద్యమము గల్లీలో అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఢిల్లీలో ఉంది, అక్కడ కొట్లాడాలి. బీసీ నాయకునిగా ప్రధానమంత్రిగా మూడోసారి కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందా లేదా అనేది ఇక మనమే తెలుసుకోవాలి. దానికోసమే మంచి కార్యక్రమం తీసుకుంటూ సీనన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన ఆదేశించడమే, మనం ఆచరించడమే, వేరే మాట లేదు. ఇంకా ఆయన సీనన్న ఆద ఆదేశించడం, మనమందరము దాన్ని ఆచరించడం. ఈరోజు ఆషామాషి విషయం కాదు. రెండు వేల మూడు వేల మందితోనే ఎంతో మరి ఎంతో పెద్ద కార్యాచరణ ఉన్నది, ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం. పెద్ద ఎత్తున ఇలా వేలాది మందిని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద పార్లమెంటు నడుస్తున్నటువంటి సందర్భంలో ప్రధానమంత్రి గారికి వెళ్ళి మొదలుకుంటే ప్రజాప్రతినిధులు అన్ని రాజకీయ పార్టీలను కనువిప్పు కలిగే విధంగా మనం ఈ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టంగా మిగిలిపోయే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం మనమందరం. కాబట్టి సంపూర్ణమైనటువంటి మద్దతు అన్ని కుల సంఘాల నుంచి, అన్ని జాతుల నుంచి మనమందరం కూడా నిలబడి మరి అక్కడ అవసరమైతే కలబడి మన హక్కును సాధించుకునేటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి వందకు వంద శాతం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటువంటి బాధ్యత మనమందరం కూడా తీసుకుందాం. సీనన్న ఏ ఆదేశిస్తే, ఏ సూచన చేస్తే దాన్ని మనం తూచా తప్పకుండా అనుసరిస్తూ ఆచరిస్తూ ముందుకు సాగదామని చెప్పి తెలియజేస్తూ, ఒక సగర జాతి రాష్ట్ర అధ్యక్షుడిగా వారు సూచించారు కుల వృత్తులను అక్కడ ప్రదర్శించాలని చెప్పి. నేను చెప్తా ఉన్నా, మా కుల వృత్తిలో మేము వాడేటువంటి తాపి, గంప, పార, సుత్తె, మెట్న, గడ్డపార, ఇంకా ఇంకా నాలుగైదు అంశాలు ఉన్నాయి, ఏవి పనిముట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వారు సూచన ఇచ్చిన మేరకు అక్కడ అవసరమైతే ఒక స్టాల్ పెడదామా లేకపోతే సపరేట్ ఏ విధానం చెప్తారో ఆ విధానం ద్వారా ప్రదర్శిస్తూ అన్ని కుల సంఘాలు కూడా నా ఒక సూచన కూడా ఏంటంటే, ఇట్లా ప్రదర్శించడంతో పాటు అవసరమైతే మన అందరూ కూడా మన కండువలు, మన జెండలు, ఒక బీసీ సంఘాన్ని మాత్రం ఖచ్చితంగా బ్యానర్ ఉండాలి. బీసీ సంఘం ఆ గొడుగు కింద మనం అందరం ఉన్నామని చెప్పి అక్కడ ఒక సంకేతం ఇస్తూనే అన్ని కుల సంఘాలు వచ్చినాయి, అన్ని కుల సంఘాల యొక్క డిమాండ్ ఇది అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలంటే మన యొక్క జెండా, మన యొక్క ఎజెండా, మన కండువా అన్నింటిని కూడా ప్రదర్శించేటువంటి అవకాశం కూడా తీసుకునే దాన్ని ఎట్లా ప్లాన్ చేద్దామో చేయాలని చెప్పేసి సూచన చేస్తూ, దీంతో పాటు ఎన్ని సంఘాలు ఎన్ని సంఘాలు ముందున్నా కూడా ఈరోజు మనమందరం నడుస్తున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం సీనన్న వెంబడి నడుస్తున్నటువంటి సంఘానికే క్రెడిట్ దక్కుతుంది. భవిష్యత్తులో ఎవరు సాధించండి నలభై రెండు శాతం అంటే ఉద్యమంలో అనేక మంది రావచ్చు గాక, కానీ ముందున్నటువంటి సంఘంగా మనందరం కూడా గర్వపడుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా కూడా కొనసాగించే విధంగా ఒక తెలంగాణ రాష్ట్రం ఒక దిక్సూచిగా రేపు అక్కడ నిలబడాలి, చెప్పుకోవాలి, ఎస్ తెలంగాణ రాష్ట్రం ఈరోజు కదిలింది. ఇక నెక్స్ట్ ఇక ఈ కర్ణాటక, మహారాష్ట్ర, ఇక అన్ని రాష్ట్రాలు క్యూ కట్టాలనే విధానాన్ని ఒక సంకేతాన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.